మన ఇల్లు పైకి చూస్తే ఎంత ప్రశాంతంగా ఉంటుందో కదా, కాని ఆ గోడల మధ్య, ఆ తలుపుల వెనుక అది మనతో ఎప్పుడూ మాట్లాడుతూనే ఉంటుంది, చిన్న చిన్న గుసగుసల రూపంలో. ఆ గుసగుస ఎలా ఉంటుందంటే, కొన్నిసార్లు సింక్ కింద నుంచొచ్చే ఆ ఒంటరి నీటి చుక్క శబ్దంలా, లేదా ఎప్పుడో కిటికీ గ్రిల్ పక్కన పడిన ఓ సన్నని పగుల్లా. కాని మనం ఏముందిలే అని వదిలేసిన చిన్న గుసగుసే మనకు తెలియకుండానే పెరిగి పెద్దదై ఒకరోజు మన జేబును కాల్చేసే పెద్ద ఖర్చు రూపంలో అరుస్తుంది.
చూసారా, ఈ ఒక్క వాక్యం మన ఆలోచనా విధానాన్నే మార్చే శక్తి దీనికుంది. అసలు ఆ గుసగుసలను ఎలా వినాలి, ఆ అరుపులు రాకుండా ఎలా ఆపాలి? రండి, ఈ విశ్లేషణలో వివరంగా చూద్దాం.
ఇదే నా సొంత అనుభవం చెప్తున్నాను. ఒకసారి వంటగది సింక్ కింద చిన్నగా తడి కనిపించింది. అయ్యో ఏముందిలే, ఓ గుడ్డతో తుడిస్తే పోతుంది అని చాలా తేలిగ్గా తీసుకున్నా. కాని ఆ చిన్న తడి వెనుక నెమ్మదిగా కిచెన్ క్యాబినెట్ను తినేస్తున్న చెమ్మ ఉందని, అది దాదాపు నాలుగు వేల రూపాయల నష్టమని నాకప్పుడు తెలియలేదు. అప్పుడర్థమైంది, ఇల్లు చెప్పేది ఖచ్చితంగా వినాలని. సరే, ఇప్పుడు మనం చూడబోయేవి కేవలం పనులు కాదు. ఇవి మన ఇంటిని, అంతకంటే ముఖ్యంగా మన డబ్బును కాపాడే ఏడు తెలివైన మార్గాలు. మన ఇల్లు మనకు వినిపించే ఏడు ముఖ్యమైన గుసగుసల గురించి తెలుసుకుందాం.
మూసి ఉన్న కిటికీ దగ్గర కర్టెన్ కొద్దిగా కదులుతోందా? గమనించారా ఎప్పుడైనా? అదండి మీ ఇల్లు చేస్తున్న మొదటి గుసగుస. ఆ కనిపించని చిన్న సందుల నుంచే దాదాపు ముప్పై శాతం చల్లని గాలి బయటకు పోతుందట. అంటే ఏంటి? మన ఏసీ రెట్టింపు కష్టపడాలి, బిల్లు పెరుగుతుంది. కేవలం ఓ వంద రూపాయల సీలంట్తో ఆ సందులను పూడ్చేస్తే చాలు, వేల రూపాయల కరెంట్ బిల్లు ఆదా అయినట్టే.
ఎంత నిజం కదా! గాలి మన కంటికి కనిపించదు, కాని మన జేబులోంచి డబ్బు పోతున్నప్పుడు కాని దాని ప్రభావం అర్థం కాదు.
మీ ఇంట్లో బట్టల డ్రయర్ సరిగ్గా ఆరట్లేదా? దానికి కారణం దాని వెనుకున్న వెంట్లో బట్టల నుంచి వచ్చిన దూది పేరుకుపోవడమే కావచ్చు. ఇది గాలిని ఆపేసి మోటార్ని విపరీతంగా వేడెక్కిస్తుంది. ఇది కేవలం డ్రయర్ పాడవడమే కాదు, నిజం చెప్పాలంటే ఇది పెద్ద అగ్ని ప్రమాదానికి దారితీయగలదు. ఆ దూదిని చేత్తో తీయడానికి ఒక రూపాయి కూడా ఖర్చవ్వదు, కాని ప్రమాదం చాలా పెద్దది. టాయిలెట్ మీద కూర్చున్నప్పుడు కొద్దిగా కదులుతోందా? అదో పెద్ద సమస్య అని మనకెప్పుడూ అనిపించదు. కాని ఆ చిన్న కదలిక అడుగున ఉన్న సీలు పాడైందని చెప్పే ఒక సైలెంట్ సిగ్నల్. నీరు నెమ్మదిగా ఫ్లోర్ కిందకు చేరి చెదపురుగులా మన ఇంటి ఫౌండేషన్నే తినేస్తోంది. కింద ఉన్న ఆ రెండు బోల్టులను టైట్ చేస్తే చాలు, ఇంత పెద్ద ప్రమాదాన్ని ఆపేయొచ్చు.
అందుకే అంటారు, చిన్న కదలిక పెద్ద బిల్లింగ్ అని. ఇది గుర్తుంచుకోండి. ఇల్లు చెప్పే ప్రతి చిన్న మాటకు చాలా విలువ ఉంటుంది.
నీటిలో ఉండే మలినాలన్నీ ఒక చెడ్డ జ్ఞాపకంలాగా హీటర్ అడుగున పేరుకుపోతాయి. దానివల్ల హీటర్ నీటిని వేడి చేయడానికి రెట్టింపు కష్టపడాలి. ఫలితంగా దాని లైఫ్ ఐదేళ్లకు పైగా తగ్గిపోతుంది. ఏడాదికి ఒకసారి జస్ట్ ఆ అడుగున ఉన్న కుళాయిని తెరిచి ఆ మురికి నీటిని వదిలేస్తే చాలు. మీ హీటర్ మీకు thanks చెబుతుంది, మీ జేబు కూడా.
బయట డ్రైవ్వేలో ఆ సన్నని పగులు, అదేం పెద్ద ప్రమాదకరం కాదనిపిస్తుంది కదా? కాని ఆ పగుల్లోకి నీరు చేరి చలికి గడ్డ కట్టినప్పుడు అది ఒక సుత్తిలా కాంక్రీట్ను లోపలనుంచే పగలగొడుతుంది. కొన్ని సంవత్సరాలు గడిచేసరికి లక్షలు ఖర్చుపెట్టి మొత్తం స్లాబ్ను మార్చాల్సొస్తుంది. అదేదో చిన్న సీలెంట్తో ఆ పగుళ్లను పూరించడం ఎంత సులువో కదా? మీ ఫ్రిడ్జ్ నుంచి ఆగి ఆగి రావాల్సిన శబ్దం కంటిన్యూస్గా వస్తూనే ఉందా? దాని అర్థం ఒకటే, డోర్ రబ్బర్ సీల్ బలహీనపడింది, చల్లగాలి బయటకు పోతోంది. దీన్ని కాంపన్సేట్ చేయడానికి ఫ్రిడ్జ్ కంప్రెసర్ నిరంతరం పనిచేస్తూనే ఉంటుంది. ఫలితం మన కరెంటు బిల్లు ఆకాశాన్ని అంటుతుంది. ఆ చిన్న సీల్ మార్పు మనకు సంవత్సరానికి పదివేల రూపాయల వరకు ఆదా చేస్తుంది. ఆలోచించండి.
అందుకే అంటారు, ఫ్రిడ్జ్ డోర్ తెరిచి ఉంటే మన బిల్లులు కూడా తెరిచే ఉంటాయి అని. చూశారా, ఎనర్జీ సేవింగ్ అనేది మనం పట్టించుకునే ఇలాంటి చిన్న చిన్న వివరాల్లోనే దాగి ఉంటుంది.
ఇది చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. సింక్ కింద వచ్చే ఎనభై శాతం లీకులు పైపు పగిలిపోవటం వల్ల రావు. మరి ఎలా వస్తాయి? మనం గిన్నెలు కడిగేటప్పుడు వచ్చే చిన్న చిన్న వైబ్రేషన్స్ వల్ల కనెక్షన్లు కొద్దిగా వదలవటం వల్లే మొదలవుతాయి. నెలకోసారి చేత్తో ఒక్కసారి ఆ కనెక్షన్ని అలా తిప్పి టైట్ చేశామంటే చాలు, మన కిచెన్ క్యాబినెట్లు ఎప్పటికీ కొత్తవాటిలా భద్రంగా ఉంటాయి.
సరే, ఇన్ని సమస్యలు విన్నాక కొంచెం కంగారుగా ఉందా? అస్సలు భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దీనికి ఒక చాలా సులభమైన, సింపుల్ పదిహేను నిమిషాల ప్లానుంది.
ప్రతీ నెల కేవలం పదిహేను నిమిషాలు అంతే. దాని కూడా నాలుగు వారాలుగా విడగొట్టుకుందాం, చాలా ఈజీగా ఉంటుంది. మొదటి వారం మీ ఫోకస్ అంతా తలుపులు, కిటికీల మీదే. గాలి వస్తోందా లేదా అని చెక్ చేయండి. రెండవ వారం కిచెన్ మరియు బాత్రూమ్ సింకుల కింద పైపులని, టాయిలెట్ కదులుతోందో లేదో చూడండి. మూడవ వారం ఫ్రిడ్జ్, వాషింగ్ మెషీన్ లాంటి వాటి సీల్స్ని గమనించండి. ఇక చివరిగా నాలుగో వారం ఇంటి బయట గోడల మీద చిన్న పగుళ్లేమైనా ఉన్నాయేమో వెతకండి. అంతే, సింపుల్ గదా?
ఈ ఆడిట్ చేస్తున్నప్పుడు గుర్తుంచుకోవాల్సిన ఒకే ఒక గోల్డెన్ రూల్ ఇదే. మీ ఇంట్లో ఏదైనా మెత్తగా, తడిగా, కీచ్మని శబ్దం చేసినా లేదా ఏదైనా వింత వాసనొచ్చినా దాని అర్థం ఒకటే: అది చౌకైన పరిష్కారం నుండి ఖరీదైన మరమ్మత్తుగా మారడానికి సిద్ధంగా ఉంది. సో సమస్య అరవకముందే, గుసగుసలాడుతున్నప్పుడే పట్టుకోవచ్చు.
చివరిగా మనం ఎక్కడ మొదలుపెట్టేమో అక్కడికే మళ్ళీ వచ్చాం. మన ఇల్లు మనతో మాట్లాడుతూనే ఉంటుంది. మనం చెయ్యాల్సిందల్లా కాస్త సమయం కేటాయించి నిశ్శబ్దంగా దాని మాట వినడమే.
ఎందుకంటే ఒక ఇల్లు అకస్మాత్తుగా పాడైపోదు. అది నిశ్శబ్దంగా మన సహాయం కోసం అడుగుతుంది. ఆ గుసగుసలను మనం వినగలిగితే వేల రూపాయలు ఆదా చేయడమే కాదు, మన ఇంటితో ఒక మంచి అనుబంధాన్ని కూడా పెంచుకుంటాం. ఆ నిశ్శబ్ద సంకేతాలను వినడానికి ప్రయత్నిద్దాం.